ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి మన మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా ఒక అయోమయమైన పరిస్థితులు, ఒక భయాందోళనలో ఉన్న సమయంలో మీకు అండగా నేను ఉంటానని చెప్పి తెలుగుదేశం పార్టీ బాధ్యతలు సేకరించి మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించిన వ్యక్తి మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, అలాగే మరి విద్యా సంస్థల అధినేత, రైతు బాంధవుడు, పల్నాడు ప్రాంత అభివృద్ధి ప్రదాత. ఎందుకంటే 60 సంవత్సరాల నుంచి కూడా మన రైతుల కోరిక ఒకటే, వరికపూడిశెల. వరికపూడిశెలకు కావాల్సిన పర్మిషన్లో కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఆ ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డంకులు మొత్తం క్లియర్ చేసిన వ్యక్తి మన కృష్ణదేవరాయలు గారు. మరి అలాగే మన ప్రాంతంలో అస్తవ్యస్తమైన రోడ్లు మొత్తాన్ని కూడా జాతీయ రోడ్ల కింద, నేషనల్ హైవేస్ కింద మార్చి బ్రహ్మాండంగా రోడ్లు వేసి మన పల్నాడు ప్రాంతం మీద ఆయన యొక్క అభిమానాన్ని చూపించిన వ్యక్తి. అలాగే మరి ఎంతో మంది మన ప్రాంత పిల్లలు వాళ్ళ కాలేజీలో చేరితే మరి ఫీజులు కానీ, అలాగే హాస్టల్ ఫీజులు కానీ చేతనైనంత కట్టండి అని చెప్పి కట్టించి ఎంతో మంది విద్యార్థులకి మరి దేశ విదేశాలకు కూడా పంపించి వారికి బంగారు భవిష్యత్తు బాటలు వేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన చిరుమామిళ్ళ మధుబాబు గారికి, మిగతా నాయకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంతో భారీ ఎత్తున తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన సైనికులు, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి 5 సంవత్సరాల క్రితం మనం అందరం చూశాము, అవలారా, తాతలారా, అక్కలారా, చెల్లెమ్మలారా, ఒక్కసారి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పంటే మన అందరం మోసపోయారు. మన వాళ్ళందరూ కూడా మోసపోయి ఒక్కసారి ఓటు వేసినందుకు ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మనం ఏంటో చూపించాడు సినిమా అందరికీ. మరి రాబోయే రోజుల్లో మరలా మీకు ఒక నెలలోనే మరలా అవకాశం మీ చేతిలోకి వస్తుంది. మరి ఆయన పదవిని ఎక్కిన తర్వాత రాష్ట్రం పరిస్థితి ఏంటో మీరు చూశారు. అభివృద్ధి అధోగతి పాలైంది. సాగునీటి ప్రాజెక్టు పక్కన పడేశారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన అమరావతి ప్రాంతంలో రైతు సోదరులు ఎంతో దాతృత్వంతో రాష్ట్రానికి ఉపయోగపడే రాజధాని కోసం ఉచితంగా భూములు ఇస్తే ఆ రాజధాని కూడా నిర్మాణం చేపట్టకుండా పక్కన పడేసి రాజధాని రాష్ట్రంగా చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఎంతో మంది రైతులకు ఉపయోగపడే సాగునీటి ప్రాజెక్టులు, పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టు కాదు, చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మరి ఉద్యోగులు చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఉద్యోగాలు లేవు, ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక కంపెనీ లేవు. మరి అధోగతి పడిన రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి పథంలో నడపాలంటే మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న 45 సంవత్సరాల రాజకీయ జీవితం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరలా మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడితేనే ఈ రాష్ట్రం మళ్లీ అభివృద్ధి పథంలో సాగుతుంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మరి రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మన దుర్గి మండలంలో ఇది నా సొంత మండలం కాబట్టి నేను మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. మళ్ళా ఉన్న అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి మరి ఈ రోజు మరి ఎంతో రిస్క్ తీసుకొని ప్రాణాలకు తెగించి మన దగ్గర మన కోసం మన పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి బ్రహ్మారెడ్డి గారు. ఆయన రేపు మన భారీ మెజార్టీతో గెలిపించకపోతే మనకు భవిష్యత్తు కూడా ఉండదని చెప్పుకొని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎంపీగా కృష్ణదేవరాయలు గారు కూడా పోయినసారి కంటే ఒక ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆయన ఎప్పుడు పార్లమెంట్ లో మాట్లాడినా మన పల్నాడు ప్రాంత సమస్యల గురించి ఆయన గళమెత్తి వినిపించి మన పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకురావడానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి మన కృష్ణదేవరాయలు గారు. మరి ఆయన కూడా మరి భారీ మెజార్టీ ఇస్తే ఆయన చేసిన పని కానీ, ఆయన మనకు చేసిన సహాయాన్ని కానీ కృతజ్ఞతా భావంగా ఉంటుందని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి మీలో మనలో ఉన్న అభద్రతా భావాన్ని పక్కన పెట్టండి, మీకు ఎవరు భయపడాల్సిన పని లేదు. మరి మీలో మనలో ఉన్న గ్రూపులు విధానాలు కానీ, మళ్ళా ఉన్న భేదాభిప్రాయాలు కానీ పక్కన పెట్టి కేవలం మరి పార్టీ అభ్యర్థి మన బ్రహ్మారెడ్డి గెలుపు కోసం అందరూ సమిష్టిగా కృషి చేసి ఆయన గెలిపించుకుంటేనే మన సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, మన సమస్యల పరిష్కారం కావాలన్నా, మనమంతా ప్రశాంతంగా జీవించాలంటే మరలా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ఈ ఆధ్వర్యంలో మరలా మన ప్రభుత్వం ఏర్పాటు అయితేనే తప్ప లేకపోతే మన రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండవు, మన ప్రశాంతంగా ఉండే ప్రశ్న లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ తెలుసు, 2016లో మరి మీకు కూడా ఇదే సందర్భంగా చెప్తున్నాను, పార్టీ కష్టపడి పనిచేయండి, మీరు వర్గాలు వద్దు, గ్రూపులు వద్దు, మీరు ఏమైతే ఆశిస్తున్నారో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు కానీ ఏదైనా సరే మీకు స్వచ్ఛందంగా ఇచ్చే మనిషి మన బ్రహ్మారెడ్డి గారు, మన ఎంపీ కృష్ణదేవరాయలు గారు ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కోరికలు నెరవేర్చుకోవచ్చు. కానీ అప్పుడు దాకా అందరూ సమిష్టిగా మరి భేదాభిప్రాయాలు పక్కన పెట్టి పోరాటం చేసి మన అభ్యర్థిని గెలిపించాలా. మరి 2016లో నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ అయ్యానంటే అది కేవలం నేను పార్టీకి పనిచేసినందుకు పార్టీ పిలిచి నాకు పదవి ఇచ్చింది, పార్టీ నన్ను గౌరవించింది. మరి నేను అడిగింది కూడా కాదు, మరి తీసుకున్న పదవికి నేను న్యాయం చేశాను. అలాగే మరి 6 మాసాలు 2016లో మరి మిర్చి యార్డు కోసం తిరిగి తిరిగి 6 నెలలు తిరిగి మిర్చి యార్డు చేసుకుని మిర్చి యార్డు నిర్మాణం చేపట్టాం. ఈ పల్నాడు ప్రాంతంలో ఎంపీ గారిని మన కాబోయే ఎమ్మెల్యే గారిని ఒకటే కోరుతున్నాం. మీ అందరూ తెలుసు, ఈ ప్రాంతం ఎక్కువ మిర్చి పండించే రైతులు ఉన్నారు. ఆ రైతుల కోసం ఇక్కడ యార్డు నిర్మాణం చేపట్టాము. మరి యార్డు నిర్మాణం పూర్తయ్యే టయానికి మరలా ప్రభుత్వం మారడం జరిగింది సార్, మారిపోయింది సార్. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు తప్పకుండా మరి ఆ మిర్చి యార్డుని రైతులకు ఉపయోగపడే విధంగా మిర్చి ట్రేడింగ్ జరిగే విధంగా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. నేను యార్డు కట్టిన తర్వాత మిరపకాయ కుప్పలు, మిరపకాయల బస్తాలు చూస్తారనుకుంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉసుక కుప్పలు పెట్టి ఉసుక వ్యాపారం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను. మరి ఈ దుర్గి మండలంలో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, కాపు సోదరులు కానీ నేను అడుగుతాను, అందరూ కష్టపడండి, ఈసారి మన ప్రభుత్వం అధికారంలో రావాలండి అంటే వాళ్ళు ఒకటే చెబుతారు నాకు, ముందు నీ సామాజిక వర్గానికి సర్ది చెప్పుకో, ఈ దుర్గి మండలంలో మీలో ఉన్న గ్రూపులు తీసి మీ వాళ్ళందరినీ ఐక్యమత్యంగా.